అందరికీ నమస్కారం. డిసెంబర్ 2 పోలి పాడ్యమి. శక్తివంతమైన పోలీ పూజా విధానం, ఖచ్చితంగా పాటించాల్సిన నియమాలు. శివకేశవులకు ప్రీతికరమైన కార్తీక మాసం మరికొద్ది రోజుల్లో ముగియబోతుంది. ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ అత్యంత భక్తి శ్రద్ధలతో శివకేశవులను పూజిస్తారు. ఈ కార్తీక మాసంలో చివరిగా జరుపుకునే పండుగ పోలీ పాడ్యమి. కార్తీక మాస అమావాస్య మరుసటి రోజు పోలీ పాడ్యమి జరుపుకుంటారు. డిసెంబర్ 2వ తేదీన పోలీ పాడ్యమి వచ్చింది. డిసెంబర్ 1వ తేదీన కార్తీక మాసం ముగుస్తుంది. కార్తీక మాసం ముగిసిన మరుసటి రోజున పోలీ పాడ్యమిని జరుపుకుంటారు. పోలీని స్వర్గానికి పంపే రోజే ఈ పోలీ పాడ్యమి. పోలీ పాడ్యమి తెల్లవారుజామునే ప్రతి ఒక్కరూ నదుల్లో, కాలువల్లో దీపాలు వదులుతారు. అలాగే శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకాలు చేస్తారు. అరటి డొప్పలో దీపాలు వెలిగించి నీటిలో వదులుతారు. ఈ పోలీ పాడ్యమి రోజున 30 వత్తులతో దీపాలను వెలిగించాలి. పాడ్యమి రోజున 30 వత్తులతో దీపం వెలిగిస్తే కార్తీక మాసం నెల రోజుల పాటు శివుడికి దీపారాధన చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ పాడ్యమి రోజున చేసే పూజలకు కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. కార్తీక మాసం నెల రోజులు పూజలు చేసిన వారే ఈ పోలీ పాడ్యమి పూజ చెయ్యాలా అంటే అలా ఏమీ ఉండదు. ఈ పోలీ పాడ్యమి పూజను ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఈ రోజున చేసే పూజలకు విశేషమైన పుణ్యం లభిస్తుంది. మరి ఇంతటి పవిత్రమైన పోలీ పాడ్యమి రోజున శివుడిని ఎలా పూజించాలి? 30 వత్తుల దీపం ఎలా వెలిగించాలి? అరటి డొప్పల దీపాలను ఎలా వెలిగించాలి? అరటి డొప్పలు లేనివారు దీపాలను ఎలా వెలిగించాలి? నదుల్లో దీపాలు వదలలేని వారు ఇంటి దగ్గర దీపాలను ఎలా వదలాలి? అలాగే పాటించాల్సిన నియమాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. డిసెంబర్ 1వ తేదీన ఆదివారం నాడు ఉదయం 11 గంటలకు పోలీ పాడ్యమి తిథి ప్రారంభమై డిసెంబర్ 2వ తేదీన సోమవారం నాడు మధ్యాహ్నం 12 గంటల వరకు పాడ్యమి తిథి ఉంటుంది. డిసెంబర్ 2వ తేదీన మాత్రమే నదుల్లో దీపాలు వదలాలి. ఎందుకంటే సూర్యోదయానికి తిథి ఉండడం ప్రధానం కాబట్టి డిసెంబర్ 2వ తేదీన సోమవారం నాడు పోలీ పాడ్యమిని జరుపుకోవాలి. ఈరోజు స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంట్లో పూజ చేసుకోవాలి. ముందుగా ఇంట్లో శివకేశవుల పూజను చేసుకోవాలి. పోలీ పాడ్యమి రోజున తెల్లవారుజామునే ఇంట్లో పూజ చేసుకుంటే శివకేశవుల సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఇంటి గడపలకు పసుపు రాసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని శివ పార్వతుల పటానికి గంధం బొట్లు పెట్టి వెంకటేశ్వర స్వామి పటానికి కూడా గంధము కుంకుమ బొట్లు పెట్టుకొని శివకేశవుల ముందు దీపారాధన చేయాలి. పాడ్యమి రోజున విశేషంగా 30 వత్తులతో దీపారాధన చేయాలి. ఎందుకంటే కార్తీక మాసంలో 30 రోజులు ఉంటాయి కాబట్టి పాడ్యమి రోజున 30 వత్తుల దీపం వెలిగిస్తే ఈ కార్తీక మాసం నెల రోజుల పాటు శివుడిని విష్ణువుని పూజించినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ పాడ్యమి రోజున ముఖ్యంగా ఆవు నెయ్యితో దీపారాధన చేయడం శ్రేష్టం. ఆవు నెయ్యి లేని వారు నువ్వుల నూనెతో అయినా సరే దీపాన్ని వెలిగించవచ్చు.
కొత్త మట్టి ప్రమిదకు గంధము కుంకుమ బొట్లు పెట్టి అందులో నెయ్యి లేదా నూనె పోసి అందులో 30 వత్తులు వేసి మీ పూజ గదిలో ఉన్న శివకేశవుల ముందు దీపం వెలిగించాలి. పూజలో నైవేద్యంగా పాలు కానీ అరటి పండ్లు కానీ ఒక చిన్న బెల్లం ముక్కను కానీ నివేదించండి. చివరిగా శివునికి హారతి ఇచ్చి శివునికి నమస్కారం చేసుకొని 5 ప్రదక్షిణాలు చేయండి. ఈ విధంగా పోలి పాడ్యమి రోజున బ్రహ్మ ముహూర్త సమయంలో ఇంట్లో దీపారాధన చేసుకొని ఏదైనా నది దగ్గరకు లేదా కాలువ దగ్గరకు వెళ్ళి దీపాలు వదలాలి. అయితే ఈ పాడ్యమి రోజున నదుల్లో కాలువల్లో దీపాలు ఎలా వదలాలంటే, నదికి లేదా కాలువకు వెళ్ళిన వారు తూర్పు దిక్కుకు తిరిగి సూర్యుడికి అర్ఘ్యం సమర్పించాలి. తర్వాత ఒక అరటి డొప్పను తీసుకోండి. అరటి డొప్పను దైవంగా భావించి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అరటి డొప్పను పూలతో అలంకరించండి. తర్వాత 3 లేదా 5 గుబ్బవత్తులను అంటే పువ్వొత్తులను తీసుకొని వాటిని ఆవు నెయ్యిలో కానీ నూనెలో కానీ తడిపి ఆ వత్తులను అరటి డొప్పలో పెట్టి వత్తులను వెలిగించి నదిలో వదలాలి. కుదిరిన వారు ముందు రోజు రాత్రే వత్తులను నూనె లేదా నెయ్యిలో నానపెట్టుకోండి. నదిలో వదిలిన ఈ దీపాన్ని పోలీ దీపమని అంటారు. పోలీ దీపాన్ని నీటిలో వదిలిన తర్వాత 3 సార్లు మెల్లిగా ఆ దీపాన్ని ముందుకు తోస్తూ నమస్కారం చేసుకోవాలి. అలాగే నదిలో ఉన్న నీటిని గంగాదేవిగా భావిస్తూ దీపాలు వదలక ముందే నదిలో పసుపు కుంకుమలు అలాగే పువ్వులను వేసి నదికి నమస్కారం చేసుకొని నదిలో ఉన్న నీటిని తలపైన చల్లుకోవాలి. నదులలో ఇలా దీపాలు వదిలిన తర్వాత ఒక రూపాయి బిళ్ళను మీ చేతిలో పట్టుకొని మీ మనస్సులో ఏదైనా ఒక కోరిక కోరుకుంటూ ఆ రూపాయి బిళ్ళను నదిలో వేయండి. ఇలా చేయడం వల్ల మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరుతాయి. ఈ విధంగా పోలీ పాడ్యమి రోజున ఉదయం 6 గంటల్లోపు నదుల్లో లేదా కాలువల్లో దీపాలు వదలాలి. అయితే నదులకు కాలువలకు వెళ్ళలేని వారు మీ ఇంట్లో ఉన్న తులసి కోట ముందు దీపాలను వదలవచ్చు. తులసి మొక్కలో 33 కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కాబట్టి తులసి మొక్క ముందు ఒక పెద్ద పళ్ళెం పెట్టి అందులో నిండుగా నీళ్లు పోసి నీటిలో పసుపు కుంకుమ పూలు అలాగే రూపాయి నాణెం వేసి అరటి డొప్పలో దీపాలు వెలిగించి వాటిని నీటిలో వదిలి నమస్కారం చేసుకుని నీటిని తలపైన చల్లుకోవాలి. ఈ దీపాలు కొండెక్కిన తర్వాత పళ్ళెంలో ఉన్న నీటిని ఎవరూ తిరగని ప్రదేశంలో లేదా మొక్కల మొదట్లో పారబోయాలి. అరటి డొప్పలు లేనివారు ఒక చిన్న విస్తరాకు అంటే డిస్పోజల్ టిఫిన్ ప్లేట్ ఉంటుంది కదా, అందులో అయినా సరే పోలీ దీపాన్ని వెలిగించవచ్చు. ఈ విధంగా పోలీ పాడ్యమి రోజున ఉదయం దీపాలు వెలిగించి సాయంత్రం సమయంలో శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఉసిరి దీపం కానీ 30 వత్తుల దీపం కానీ వెలిగించి శివుడిని దర్శించుకుంటే ఈ కార్తీక మాసంలో మీరు చేసిన పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభించడంతో పాటు శివుని సంపూర్ణ అనుగ్రహం మీపై ఉంటుంది.
శివాలయానికి వెళ్ళిన భక్తులు శివాలయంలో ఉన్న నంది కొమ్ముల మధ్య నుండి శివుడిని దర్శించి నంది చెవులో మీ కోరికలు చెప్పుకుంటే మీ కోరికలు నేరుగా శివుని పాదాల చెంతకు చేరుకుంటాయి. ముఖ్యంగా ఈ పోలీ పాడ్యమి రోజున ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉపవాసం ఉండలేని వారు కార్తీక మాసంలో మాదిరిగానే ఈరోజు కూడా సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. ఈ రోజున చేసే ఉపవాసాలకు ఎంతో పుణ్యం లభిస్తుంది. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఈ పోలీ పాడ్యమి రోజున నీటితో కానీ ఆవు పాలతో కానీ శివుడికి అభిషేకం చేస్తే శివుని ఆశీర్వాదంతో మీకు మీ ఇంటికి డబ్బు కష్టాలు లేకుండా జీవితాంతం అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ పాడ్యమి రోజున శ్రీ మహావిష్ణువు స్వరూపమైన రావి చెట్టు క్రింద ఒక దీపం వెలిగిస్తే అప్పుల సమస్యలు తీరిపోతాయి. ఈ విధంగా పోలీ పాడ్యమి నాడు దీపాలు వదిలి పోలీ పాడ్యమి కథను వినడం వలన కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.